మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎంత పోరాటాలు చేసినా, మనం ఎంత తిరిగికల్ల వాళ్ళమైనా ఎంపీలు ఎమ్మెల్యేలు కావాలంటే మాత్రం చాలా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ వెనకబడినటువంటి తరగతులకు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఓటు వేయడం, ఓటు విలువ అసలు తెలియనే తెలియదు. ఎలక్షన్ల నాడు మూడు వందల రూపాయలు కోటర్ సీసా, పావు కిలో కూర, అరకిలో కూరకో, వెయ్యికో, ఐదు వందలకో, మూడు వందలకో ఓట్లను నమ్ముకుంటున్నారు జనం. దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏమిటంటే, అంబేద్కర్ గారు ఓటిచ్చింది అమ్ముకునేటందుకు కాదు. అయినా కూడా ఆ ఒక్కరోజు ఓటేసే ఒక్కరోజు పచ్చకామర్లు పట్టినట్టు, వానికంతా ఏదో అదే లోకమైపోయినట్టు, ఆ కోట తీసే లోకమైనట్టు, ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు లోకమైనట్టు వాళ్ళు ఇచ్చేటువంటి ఆ అరకిల కూర దావతులకు బానిసలైపోతున్నారు. చదువుకున్నటువంటి మేధావులు కూడా బానిసలైపోయిన తర్వాత ఈ సమాజానికి మంచి చేయాలనుకునే మాలాంటి వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా కూడా కష్టసాధ్యమే అనిపిస్తుంది ఎమ్మెల్యేలు ఎంపీలు కావడం. అక్కడ చూస్తే కొన్ని వర్గాల వాళ్ళు మందుకు బానిసలను చేసిండ్రు, ఇంకొక విధంగా చూసుకుంటే డబ్బుకు బానిసలను చేసిండ్రు, ఇంకొక విధంగా చూసుకుంటే పూర్తిగా వాళ్ళ కింద బానిసలుగా చేసుకున్నారు ఏదో ఒక రూపకంగా. మరి వీళ్ళందరినీ కాదని మనం ముందరికి రావాలంటే చాలా కష్టంగానే ఉంది. అగ్రవర్ణాలలో కొన్ని వర్గాలైతే వాళ్ళకు ఓటు విలువ తెలుసు, వాళ్ళ ఓటు వాళ్ళే వేసుకుంటారు. కానీ బీసీలల్లో, ఎస్సీలల్లో, ఎస్టీలల్లో ఒకరు ఎదిగితే ఇంకొక కులం వాడు, వాని కులం వాడు, వాని పాలోడు, వాని పక్కోడు, ఇతరులకు కళ్ళమంటాయి. వాళ్ళకు వాళ్ళే ఏమంటారు, కాళ్ళు పట్టుకొని కింద గుంజుకొని కింద పడిపోతున్నారు. ఈ విధానం తొలగిపోవాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరూ ఐక్యం కావాలని కోరుకుంటూ రాజ్యాధికారంలోకి రావాలని కోరుకుంటున్నాను. మీ Yadagiri Rajayogi, Bhuvanagiri parliament contested M P, Sircilla.